లో 42% బీసీలకు మేము అడుగుతున్నది ఏమడుగుతున్నాం? ఇవాళ 62% ఉన్నటువంటి బీసీలం ఇవాళ మేమెంతో మాకంత వాటా. ఇవాళ 42% రిజర్వేషన్ అనేది మీరేసే భిక్ష కాదు, మా హక్కు. ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరూ ఇవాళ ఈ పిలుపుకు మాకు సంఘీభావం తెలుపుతూ ఇది న్యాయము, ధర్మము. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు తక్షణమే 9th షెడ్యూల్లో పెట్టి 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలి. ఉద్యోగ పరంగా కానీ విద్యాపరంగా కానీ ఈ రాష్ట్రంలో వెంటనే 9th షెడ్యూల్లో పెట్టి ఈ కేంద్ర ప్రభుత్వము ఆమోదం తెలిపి మాకు బీసీ రిజర్వేషన్ కల్పించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఇవాళ ఈ రాష్ట్రంలో బీసీలు మొత్తం ఏకమై తెలంగాణ రాష్ట్రం కోసం ఉద్యమం చేసినాం. కానీ మరో ఉద్యమం బీసీల హక్కుల కోసం ఇవాళ ఉవ్వెత్తున ఎగుసుపడుతుంది. ఇవాళ ఆరంభం మాత్రమే. రేపు భవిష్యత్తులో ఈ బీసీల కోసం పోరాటం, మా హక్కులు సాధించే వరకు, ఈ 42% రిజర్వేషన్ అమలయ్యే వరకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను మేము ఖచ్చితంగా నిలదీస్తాం, మేము సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియ.